అమరావతిలో హడ్కో కన్వెన్షన్ సెంటర్. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని. రాష్ట్ర రాజధాని అమరావతిలో 10 ఎకరాల స్థలంలో కన్వెన్షన్ సెంటర్ను హడ్కో నిర్మించనుంది. ఈ విషయాన్ని కేంద్ర గృహ నిర్మాణం, పట్టణాభివృద్ధి, ఇంధన శాఖ మంత్రి మనోహర్లాల్ ఖట్టర్ ప్రకటించారు. రాష్ట్రానికి చెందిన కేంద్రమంత్రి పెమ్మసాని చంద్రశేఖర్కు ఆయన ఈ మేరకు లేఖ రాశారు. ఈ విషయాన్ని పెమ్మసాని బుధవారం ఎక్స్ వేదికగా వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వానికి చెందిన హడ్కో ఆధ్వర్యంలో ఈ కన్వెన్షన్ సెంటర్ను నిర్మిస్తారు. ఇప్పటికే సీఆర్డీఏ ఇందుకోసం 8 ఎకరాలు కేటాయిస్తూ తీర్మానం కూడా చేసింది. మరో 2 ఎకరాలు కేటాయించే అంశం సీఆర్డీఏ పరిశీలనలో ఉంది. ఎకరం 4 కోట్ల చొప్పున కొని హడ్కో కన్వెన్షన్ సెంటర్ను ఏర్పాటు చేస్తుంది అని కేంద్ర మంత్రి ఖట్టర్ తన లేఖలో పేర్కొన్నారు. దిల్లీలోని హ్యాబిటేట్ తరహాలో. ఢిల్లీలో హ్యాబిటేట్ సెంటర్ తరహాలోనే అమరావతిలో ఈ కన్వెన్షన్ సెంటర్ను నిర్మిస్తారు. ఇందులో వివిధ కార్యాలయాల ఏర్పాటుకు ప్రపంచస్థాయి మౌలిక సౌకర్యాలు కల్పిస్తారు. గృహ నిర్మాణం, పట్టణాభివృద్ధిలో శిక్షణ కార్యక్రమాల నిర్వహణకు ఇది తోడ్పడుతుంది. జాతీయ, అంతర్జాతీయ అభివృద్ధి సంస్థలకు ఇదొక ఫైనాన్స్ హబ్గా ఉంటుంది. ఇందులో కన్వెన్షన్ హాళ్లు ఉంటాయి. అతిథుల కోసం నిర్మాణాలు ఉంటాయి. ఆహ్లాదకరంగా, వినోదాల కేంద్రంగా ఉంటుంది అని పెమ్మసాని ఎక్స్లో పేర్కొన్నారు. ఈ సెంటర్ను నిర్మించిన తర్వాత ఇది అంతర్జాతీయ కార్యక్రమాలకు వేదికగా మారుతుందని, పెట్టుబడులను ఆకర్షిస్తూ ఆర్థిక రంగాన్ని బలోపేతం చేసేందుకు సహకరిస్తుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.